మీరు ఈ రోజున నన్ను చేసిన ఇబ్బంది నాకు చాలా అవమానకరంగా ఉంది. కావున నేను 2 నెలల నుంచి సమయాన్ని పాటించా. ఏంటి సిఏ గారు కంప్లైంట్ ఇచ్చా, ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చా, సార్ నేను దళితుడిని, నన్ను ఈ రకంగా నన్ను ఇబ్బందులు పెట్టాడు, నన్ను చంపుతానంటున్నాడు, కంప్లైంట్ తీసుకోండి అంటే ఈరోజు కూడా కంప్లైంట్ ముందుకు తీసుకెళ్ళలేదు. అంతేకాకుండా నన్ను ఏ రకంగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధలు పెట్టారు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నేను చాలా విజ్ఞప్తి చేశా, ఏమండి మీ కులం అవ్వచ్చు, లేదంటే మీ పార్టీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఒక దళితుడిని నేను, రేపు పొద్దున్న నేను చనిపోవచ్చు, నా వెనకాల ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లల భవిష్యత్తు, మీరు మీ కులం మీ పార్టీ మీరు అని మీరు చూస్తే రేపు పొద్దున్న ఆయన నన్నే కాకుండా వేరే వేరే వాళ్ళని కూడా ఇబ్బందులు పెడతాడు, మా దళిత సామాజిక వర్గానికి చాలా ఇబ్బంది జరుగుతుందని నేను ఆయన్ని హెచ్చరించడం జరిగింది. అయినా సరే మొన్న శనివారం నాడు సిఏ గారు ఎస్ఐ గారిని పిలిపించి నేను కంప్లైంట్ ఇచ్చిన విషయం గురించి అడిగితే వాళ్ళ కుటుంబాలకి ఇబ్బంది వస్తుందని నన్ను వెనక్కి తగ్గమనడం నాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఈ రోజు నేను చెప్తున్నా, I am ఏ ఒక డిగ్రీ ప్రొఫెషనల్ ఎగ్జామినేషన్, నేను LLB professional. నేను ఈ రోజున కాకపోతే ఇంకో దిక్కుని ఎక్కడైనా సరే నేను కష్టపడి బతకగలను. నేను మీ దగ్గరకు వచ్చి మీకు సేవ చేసి మీకు ఇది చేసి మీ పార్టీలో మీ వర్గానికి సంబంధించిన వాళ్ళతో నేను చెప్పు దెబ్బలు తినవలసిన స్థితి నాకు లేదు. ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నా, నేను పెట్టిన కేసు కానీ ఇంకోటి కానీ ఏది కూడా మూవ్ ఆన్ చేయకుండా మీరు మీ పార్టీ మీ సామాజిక వర్గాన్ని చూసుకుని బొడ్డు వెంకటరమణ చౌదరి గారు పార్టీకి ఇబ్బంది వస్తుందని పెందుర్తి అభిరామి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోకపోవడం ఈరోజు నేను నిజంగా సిగ్గుపడతాను. ఆయన నన్ను తిట్టిన మాటలు రికార్డింగ్ ఉన్నాయి, ఆయన నన్ను బెదిరించిన కాల్స్ ఉన్నాయి, ఆయన నన్ను వెంబడించిన స్క్రీన్ షాట్లు ఉన్నాయి. ఆయన నన్ను పెందుర్తి వెంకటేష్ గారు అబ్బాయి అభిరాము మింగి లక్ష్మీనారాయణ నన్ను ఏ రకంగా అత్యాయత్నం చేయబోయడానికి సిద్ధపడ్డారో అవన్నీ కూడా మీకు ప్రూఫ్లతో సహా మీ దగ్గర పెట్టాను. కానీ మీరు మీ పార్టీకి మీ సామాజిక వర్గానికి ఇబ్బంది వస్తుందని నన్ను దూరం పెట్టి, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఎస్సీ మాల కులానికి చెందిన నన్ను దూరం పెట్టి ఈ రోజుకి నన్ను బాధ పెట్టడం నాకు చాలా అవమానకరంగా ఉంది. నేను ఈరోజు నిజంగా చెప్తున్నానండి, మీ నాన్నగారి మీద అభిమానం. ఇదే రోజున బొడ్డు భాస్కర్ రామారావు అనే వ్యక్తి బతికి ఉండుంటే ఖచ్చితంగా పెందుర్తి అభిరామ్ అన్న తల తీసి మీ కాళ్ళ ముందు పెట్టిను. నేనే అలా వాస్తవంగా చెప్తున్నా. బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నేను ఒకటే మాట చెప్తున్నా, మీ కార్యకర్తలను కానీ మీ నాయకులను కానీ మీ విషయంలో ప్రతి ఒక్కరికి పెందుర్తి అభిరామ్ ఫోన్ చేసి బెదిరించి చంపుతామని ఇంతవరకు వెళ్ళినా సరే మీరు మౌనం వహించడం మీకు చాలా ఇబ్బందికరం. నేను మీ నాన్నగారు అభిమానిగా, మీ నాన్నగారంటే అభిమానంగా, మీ కుటుంబానికి విధేయుడిగా 13 సంవత్సరాల నుంచి మీ వెంబడి నేను ఉన్నందుకు నేను నోరు మూసుకుని 2 నెలల నుంచి నరకయాతన అనుభవించాను.
ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అంటే ఒక సామాజిక వర్గాన్ని మరొక సామాజిక వర్గం కించపరిచే స్థితిని ఖచ్చితంగా ఒప్పుకోదు. క్రమశిక్షణ కలిగిన పార్టీ అని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీకు మళ్ళీ మరొక విజ్ఞప్తి నా వీడియో రూపంలో చేస్తున్నాను. ఖచ్చితంగా పెందుర్తి అభిరామ్ అనే వ్యక్తి మా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నన్ను ఎస్సీ మాలని, ఒరే మాల లంజ కొడక, నీ అమ్మ లంజ, నీ పెళ్ళం చచ్చిన లంజ కొడుకు ఇంట్లో కూర్చోవడం మానేసి నీకు రాజకీయాలు ఏంటి అని నన్ను వెంబడించి బాధ పెట్టడం నా మనస్తాపానికి గురి చేశాను. నేను ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో 100% దళితులకి అన్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నా. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో అనంతబాబు దళితులను ఏ రకంగా ఆత్మహత్య గురి చేయడం కాకుండా హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించి తను లబ్ధి పొందాడో అదే విధముగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న విధానం నాకు చాలా మనస్తాపం. ఈరోజు నేను చెప్తున్నా, నేను కేసు పెట్టినా 2 నెలలైనా దాన్ని మూవ్ ఆన్ చేయక.